హరి ఓం. గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, చరమఘట్టానికి చేరుకున్నాం. కార్తీక మాసం కూడా ముగియవచ్చింది. నాకు ఈరోజు ఈ టీవీలను చూస్తుంటే చాలా బాధ కలుగుతూ ఉంది. అంతా ఇంత కాదు, కడ సోమవారంతో అభిషేకాలు ముగించి మరి ఏకాదశి ద్వాదశన్న మహావిష్ణు స్మరణ కలిగినటువంటి విష్ణు పూజలు చూపాలి, దేవాలయాలు చూపాలి. ఏకాదశి ద్వాదశి యొక్క ప్రశస్తిని తెలియజేసేటానికి వైష్ణవాలయాలకు వెళ్ళాలి. ఒక్క టీవీ వాడు వెళ్ళలే. దీపోత్సవం అని హరహర మహాదేవ్ అని ఇప్పటికి కేకలు వేస్తున్నారు. నాకు శివుడి మీద అచంచలమైన అమ్మ మీద భక్తి, కానీ సమన్యాయం ఉండాలి. విష్ణోశ్చ హృదయం శివ, శివశ్చ హృదయం విష్ణు. ఆయనే నిరంతరం రామనామ జపం చేస్తున్నాను అని చెప్పుకున్నప్పుడు మరి విష్ణువును విస్మరించడం అనేది తప్పు. ఏకాదశి ద్వాదశి త్రయోదశులు విష్ణువు చేసి మళ్ళీ చతుర్దశి వస్తుంది మాస శివరాత్రి. అప్పుడు ఎందుకు ఈ టీవీలు? ఒకడేమో చాప చుట్టా, ఒక టీవీ వాడు అక్కడికి మూసినట్టు కోటి దీపోత్సవాలు అయిపోయా. ఇంకా కొందరు కొనసాగిస్తుంది. సర్వం శివమయం జగత్ చేసినారు, విష్ణుమయం జగత్ అని కూడా ఉంది. ఈ 2 రోజులు 3 రోజులు విష్ణువుకు ప్రాధాన్యత ఇస్తే మాసాధిపతి అయిన ఆ దామోదరునికి న్యాయం చేసిన వాళ్ళమవుతాము, ధర్మం నెరవేర్చిన వాళ్ళమవుతాము. లేకపోతే ఇవెల్లా అజ్ఞానమైన పనులు. పౌర్ణిమ రోజు కూడా కేవలం దీపోత్సవాలేనా? సత్యనారాయణ వ్రతాలు చూపాలి. కేదారేశ్వరి వ్రతాలే కాదు, కార్తీక మాసం మహాశ్రేష్టమైంది సత్యనారాయణ వ్రతానికి అని చెప్తున్నారు. పౌర్ణిమ కూడా మాసాధిపతికి వీళ్ళు ఏం న్యాయం చేస్తున్నారు ఈ టీవీ వాళ్ళు? చెప్పేవాళ్ళు అంతే. జ్ఞానం లేకపోవడము నా పోటీ వానికి చాలా బాధాకరం. అంతా ఇంత కాదు, అసహించుకుంటున్నా. టీవీ వచ్చి ఇంకా దీపాలు చూడడానికి కూడా నాకు బుద్ధి పుట్టడంలే.
ఇంత అసహ్యభావాన్ని ఎందుకు కలిగిస్తున్నారు? అందరికీ ప్రాధాన్యత ఇవ్వండి, అప్పుడు నా బోటి వాడు సంతోషపడతాడు. ఈ ఆవేదన తెలియజేసుకుంటూ అంబరీష ఉపాఖ్యానంలో ఉన్నాను. ఎందుకు ఏకాదశి ద్వాదశులకు వచ్చేట్టుగానే కరెక్ట్ ఎందుకు పెట్టాడు? మరి 25 నుంచి మొదలైనటువంటి 24 నుంచి 25 నుంచి మొదలైన అంబరీషోపాఖ్యానం ఎందుకు నడుస్తుంది చివరి దినాలు? కనీసం మాసాది దేవుణ్ణి అనుకునేది పాపాన పోకపోతే పుణ్యం ఎలా లభిస్తుంది? దేశకాల పాత్ర ఔచిత్యం తెలుసుకొని భక్తి ప్రదర్శించాలి. కాలమేముడిది, కార్తీక మాసం అందరికీ ముఖ్యమే కాదనం. మాసాది నాథుడు ఎవరు? ఏకాదశి ద్వాదశి ఏమైంది? నేను వైష్ణవుణ్ణి కాదు, పక్కా శాక్తేయుణ్ణి, అయినా నాకే బాధ కలిగింది. దీనికి కొందరికి నా మీద ఆగ్రహం కలిగితే ఆగ్రహానికి దుర్వాసునికి బుద్ధి చెప్పిన మహావిష్ణువే చూసుకుంటాడు. ఓం తత్సత్. మరి ఆగ్రహానికి ఆయన చూసుకుంటాడు మా సాధ్యం. ఇంకా వస్తాను. విష్ణుతత్వంబు పాలించు విభుదుడగుట, వైష్ణవ తత్వం తెలిసినటువంటి వాడు సుదర్శనుడు. యజమాని గుణగణాలు తెలియకుండా ఉంటాయా? ఆయన ఎంతైనా విష్ణు సేవకుడే. అంతటా అంబరీషపతి చక్రాయుధుణ్ణి సాగనంపాడు. మహదాపదమా పాసిన అల్పజీవి అత్యంత ముదంబు నొందినటు హ్లాదము తోడుత శాంత చిత్తుడై చెంతన నిలిచి మౌనమున చేష్టలుడింగిన మౌని వర్యు విభ్రాంతి పరిశ్రమంబులను బాపగనించి పథశ్రమంబులను బాపగనించి వినీతవర్తి అయి. ఎంతైనా మనకన్నా పెద్దవాడు ఉంటే సమానస్కులం మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉండదు. నేను అందుకే ఉపన్యాసకర్తగా ఎక్కడికన్నా వెళితే ముందు వాళ్ళని మాట్లాడమంట.
నేను మాట్లాడినాక వాళ్ళు మాట్లాడలేరు. అనేక సందర్భాల్లో అది జరిగింది. అంటే వాళ్ళని నేను బాధ పెట్టిన వాడిని అయితా, వాళ్ళు ముందు మాట్లాడను స్వేచ్ఛగా. చివర నేను కన్క్లూజన్ చేస్తూ వాళ్ళకన్నా ఒక గంట ఎక్కువ మాట్లాడినా ప్రజలు భక్తులు అంగీకరిస్తారు. అలాగనే చక్రాయుధుణ్ణి పెట్టుకొని వీళ్ళు మాట్లాడుకోవడానికే భయం. అందుకే చక్రాయుధుడు ఎప్పుడు వెళ్ళిపోయినాడో అంబరీషుడు ఇంకా ఆపద పోయింది. మళ్ళీ వానికి మధ్య కోపం వచ్చి ఏమన్నా శిక్షించబోతే ఆపద దొరికింది. ఆపద దొరికిన అల్పజీవి, పాపం పేరు ప్రతిష్టలు లేని సామాన్యుడు, పెద్ద పెనుముప్పు తప్పిందంటే ఎంత ఆనందమో అట్లా పీడపోయిందన్నట్టు అత్యంత ముదంబు నొంది ఆదముతోడట శాంతచిత్తుడై ఆనందపడి స్వేచ్ఛ లభించింది. ఆయన పరిపాలకుడు, ఆయన బ్రాహ్మడు. చింతన నిలిచి మౌనమున చేష్ట తప్పు చేశాడు. చింతనే నిలబడి ఉన్నాడు, మానుపడి ఉన్నాడు. చేష్టలుడుంగడం అంటే ఓ చెట్టులా నిలబడి ఉన్నాడు, కదలిక బెదలిక లేవు. అటువంటి దిగ్భ్రమలు అన్నాడు. ఆయన భక్తితో దాన్ని సాగనంపినాడని. విభ్రాంతి పథశ్రమంబులను ఆయన ఇంకా స్టన్నయ్యి అలాగనే దిగ్భ్రమ చెంది దిక్కులు కూడా దోచడంలే, దిక్కు దోచడంలే అనేదానికే దిగ్భ్రమ. తూర్పేదో పడమదేదో తెలియదు. మనం పరదేశాలకు పోతే టక్కన దిశ కనుక్కోలేము. అలాగనే భయము, భ్రాంతి ఇంకా ఉన్నాయి, పథశ్రమము, అలసట ఉంది. లోకలోకాలు తిప్పినాడు కదా సుదర్శనుడు. అదెల్లా పోగొట్టేయటానికి వినయపరుడై మాట్లాడుతున్నాడు అంబరీష మహారాజు. కనక కలశోదకంబుతో కాళ్ళు గడిగి పాద పవన జలధార భక్తితోడ శిరము పైనను ప్రోక్షణ చేసి కొనుచూ ఉత్తరీయాన పాదంబులొత్తి తుడచే.
బంగారు కలశం తెప్పించి కాళ్ళు కడిగాడు బంగారు తట్టలో. ఆ పరమ పవిత్రమైన ఆ మహర్షి యొక్క పాదాలు కడిగిన పాద్యం అంటాం దాన్ని. ఆ జలధారను భక్తితో నెత్తిపై చిలకరించుకున్నాడు ప్రోక్షణ. దానికి ఎవరికి మంత్రము ఒక్కటే, విష్ణు పాదోదకం పావనం శుభం. నిజంగా చిలకరించుకున్నాడు. మళ్ళీ ఆ కాళ్ళు పక్కన నీళ్లు పక్కన పంపించి స్వయముగా తన పట్టు ఉత్తరీయంతో తుడిచినాడు. తుడిచి ఉన్నతోన్నత పీఠాననునికి మునిని ఎత్తైనటువంటి తన సింహాసనంతో సమానమైనటువంటి పీఠం పైన కూర్చొనిబెట్టి చామరంబున బీచుతు శ్రమము బాపి, అంతా చెమటలు. అప్పుడు ఫ్యాన్లు గిళ్ళు లేవు, వింజామర తీసుకొని బీచాడు, అది ఆరిపోయేట్టుగా. శ్రమను బాపి వినయశీలిగ విషయంబు విదిత పరుప, వినయంతో ఇక్షు నిశ్యంద వచనాల నిట్టు పలికే, చెరుకు రసం లాంటి తీయనైన మృదు మధురమైన వాక్కులతో చెప్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు అంబరీషుడు. స్వామీ నాదగు స్వల్పదోషమున ప్రాపించగా వేదనల్, స్వామీ నాదగు స్వల్పదోషమున ప్రాపించగా వేదనల్, నా మూఢత్వము సైచి మత్కృతికి ధన్యత్వంబు కల్పించుమా, నీ మూలంబున చక్రదర్శనము నాకీ జన్మలో కల్గగా, నీ మూలంబున చక్రదర్శనము నాకీ జన్మలో కల్గగా, నీ మేలును స్మరింతు సంతతము నిన్నే కొల్చి శవించెదన్. ఎంత వినయం అయ్యా, నేను ఒక చిన్న దోషం చేశాను. ఏమిటి? అతిథిగా పిలిచి నువ్వు రాకముందే జలధార ఆచమనం చేశాను పారణం చేయాలి అని. దానివల్ల నీకెంత వేదనలు బాధలు కలిగాయి. మూర్ఖత్వంతో ఆ నీళ్ళే తీసుకోకుండా నిన్ను వచ్చే పర్యంతం మున్నింటెట్లను నా మూర్ఖత్వమును సహించి ఈ ద్వాదశీ కృతికి మత్కృతికి ధన్యత్వము కల్పించు స్వామి. కానీ నీ వల్ల నాకు ఒక మహోపకారం చేసి, నేను నీకు కీడు చేసినా నువ్వు నాకు ఉపకారం చేశావు, మహోపకారం. ఎందుకంటే సుదర్శనాయుధాన్ని మనం ఎవరైనా చూడలే, విష్ణు దర్శనం చేయగలిగితే కదా సుదర్శన దర్శనం చేసేది. ఆయన దర్శనమైన సామాన్యం కాదు, అసామాన్యుడైనటువంటి ఆ మహావిష్ణు సందర్శన భాగ్యం నాకు కలక్కపోయినా సుదర్శన దర్శన భాగ్యం నాకు లభించేట్టుగా చేశావు. నీ మేలును నేను మర్చిపోను. ఎల్లప్పుడూ మౌని, నాకు ఆదర్శమైన మౌని, పూజింపదగిన మౌని అంటే నువ్వే. సంతతము నిన్నే ధ్యానిస్తుంటాను, కొలుస్తుంటాను అని పొగిడి భక్ష్యభోజ్యలేశ్య పరిపూర్ణ నైవేద్య సిద్ధపారణం స్వీకరించి సరసలీల రుచిర చందన తాంబూల తతుల నందుకొనుమా తపసేంద్ర. నీకు నచ్చిన భక్ష్యము, భోజ్యము, లేహ్యం అంటే నంచుకునే ఊరిమిండ్లు, పొడుకూరలు, లేహ్యమంటే నంచుకునేది, చోష్యమంటే ఉడికించిన పొడుకూరలు, అన్నిటితో కూడిన సంపూర్ణమైన భోజనం, ద్వాదశి పారణ భోజనం స్వీకరించి చెన్నేనొసగే చందన తాంబూలాదులు, సుగంధ ద్రవ్యాలు, తాంబూలం ఇవెల్లా స్వీకరించవయ్యా అని వేడుకున్నాడు. అనిన ప్రసన్నుడై ముని సమాదర భక్తము భావముతోడ ఇట్లను. అప్పుడు ఎంత విధేయుణ్ణి నేను బాధించాను అని లోపల కుమిలిపోయి ఉంటాడు. జనపతి నీ మహోపకృతి సంస్థవనీయమున ఈచలంగే. నువ్వు నాకు చేసిన ఉపకారం అందరూ మెచ్చుకుంటున్నారు. సద్వినుత గుణంబే చక్రవర వీర విహారము నిల్వరించే.
నీ ఉత్తమోత్తమ గుణమే సుదర్శన చక్ర వీరవిహారాన్ని కూడా నిలబెట్టగలిగింది, ఆపగలిగింది. నీ ఘనతర భక్తి శక్తి కలకాలము నిలుతు చరిత్ర లోపల. నీ గొప్పదైనటువంటి భక్తి శక్తి కలకాలము నిలుతు చరిత్ర లోపల అని దుర్వాసుడు చెప్పిన ఆ వచనాలు టీవీ వాళ్ళకు కనపడలే. ఏకాదశి ద్వాదశుల్లో ఆయన నామస్మరణ, అది శుద్ధ ఏకాదశి కానీ బహుళ ఏకాదశి కానీ విష్ణువును స్మరిస్తానన్న జ్ఞానం ఒక్కనికి కాకుండా ఒక్కనికి కాలే, తైతక్కలాడుతున్నారు. వీళ్ళ డబరకం తీసుకొని ఎగరమంటే అది సరిపోయా. అపశృతి స్వల్పనించిన దురాత్మకునెవ్వడు సైచి బ్రోచునో. అయ్యా అసలు ధర్మం చెప్తున్నాను మహారాజా అంబరీష. అపకృతి స్వల్పనించిన దురాత్మకునెవ్వడు సైచి బ్రోచునో, అపకారము చేయవలసిన వాని దుర్మార్గునికి వాని దుష్టత్వమును సహించి ఎవడు క్షమించి విడిచిపెడుతున్నాడో, సర్వశక్తి సంపన్నుడై ఉండి కూడా కృపను భయార్తుగాచి ఘన కీర్తిని పొంద ఎవండుకోరో. పాపం భయంలో వణికిపోతూ ఉంటాడు. అది శత్రు భయం కావచ్చు, సర్పభయం కావచ్చు, వ్యాఘ్ర భయం కావచ్చు, గజ భయం కావచ్చు. అటువంటి వాణ్ణి రక్షించి కీర్తి నాకు దక్కితే చాలని వాడు ఆశిస్తున్నాడో, ప్రత్యుపకృతి కాక చేయు ప్రత్యుపకృతిగాక చేయక యథోచిత దానమెవండు స్వల్ప. నేను ఇప్పుడు ఇది ఇచ్చినమ్మా పుచ్చుకుంటున్నమ్మా, ఈ పక్క వాయన మీద మానెచ్చిన వాయనం తీసుకోవడం ఏం లాభ? ప్రత్యుపకృతిని ఆశించకుండా ఎవడైతే దానం చేస్తూ పోతాడో ఆ నృపుడు సుమా, అటువంటి రాజే ప్రజాహృదిని నిలిచి వెలంగును ధర్మమూర్తి అయి ప్రజల హృదయాల్లో ధర్మవంతుడై చిరకాలం ఉండిపోతాడు. బలి శిబి వీళ్ళంతా చక్రవర్తులు, బలి చక్రవర్తి, శిబి చక్రవర్తి, కర్ణుడు చిన్న అంగదేశానికి రాజు, దానకర్ణుడు అని పేరు వచ్చింది, రంతిదేవుడు, వీళ్ళంతా కూడా గొప్ప కీర్తి పొందారు.
అట్టి సద్గుణ శోభితుండైన నిన్ను, అటువంటి ఉత్తమోత్తమ గుణములకు ఆలవాలమైన నిన్ను చిన్నవాడవుగానా నీకు నమస్కరించలేను, చాలా చిన్నవాడివి, అభివృద్ధికి రావాల్సిన వాడివి. నే చేతులెత్తి శృతుల తోడను దీవింతు శుభమునసగా. నమస్కరించకూడదు కాబట్టి, చిన్నవాడవు కాబట్టి చేతులెత్తి వేదమంత్ర ఆశీస్సులతో నీకు శుభము కలిగేట్టుగా, నీ కీర్తి కలకాలము నిలిచేట్టుగా ఆశీర్వదించుతానయ్యా. ఎందుకు? ప్రాణదానంబు చేసిన పతివియగుట. నా ప్రాణాలు ఈరోజు నిలబడగలిగినాయి కాబట్టి కనుక నిజంగా క్షత్రియుడు ఉంటే క్షతి నుంచి కాపాడువాడు. ఆ ధర్మము కూడా నేను నెరవేర్చిన ధర్మప్రభువు అయ్యా అని దుర్వాసమునీంద్రుడంతట మనోహ్లాదంబుతో పంక్తి భోజనముంజేయుచు. మళ్ళీ బ్రాహ్మలకు క్షత్రియులకు భేదం లేదప్పుడు, ఇచ్చి పుచ్చుకునేవారు. ఎందరో క్షత్రియకాంతలను పెళ్లి చేసుకున్నాడు. రేణుకాదేవి క్షత్రియ, మరి భర్త బ్రాహ్మడు, సుకన్య క్షత్రియకన్య, భృగు సంజాత, భర్త బ్రాహ్మడు చ్యవనుడు. రాజ బ్రాహ్మలకు ఇచ్చి పుచ్చుకోవడం ఉండింది బ్రహ్మక్షత్రియులకు. అందుకై పంక్తి భోజనం ఇద్దరు కూర్చొని పంక్తి భోజనముంజేయుచు వడ్డిస్తున్నారు సేవకులు భోజనం చేస్తూ ధర్మచర్చలను ప్రజ్ఞానార్థమందించి ధర్మచర్చ చేస్తూ సుజ్ఞాన ప్రజ్ఞానాలు రాజుకు అందిస్తూ మహర్షి సంజనితానందముతో నరేశ్వరుని ఆ బిందు భోజనం గుడిచినాక బ్రాహ్మణో భోజన ప్రియ అని. అందుకయ్యే గణపతి కూడా భోజన ప్రియుడు. అందుకయ్యే బ్రాహ్మణుడు లేనిది ఏ కార్యం కాదు, గణపతి లేనిది ఏ పూజలు ఎక్కవు. బ్రాహ్మణుడు లేనిది నేను పుస్తకం చూచి చేసుకుంటానంటే దానికి తగినంత ఫలితమే.
అక్కడ బ్రాహ్మడు కావాల్సిందే, బ్రహ్మవేత్త. ఆనందముతో నరేశ్వరుని వాత్సల్యాన దీవించి భోజనం అయిపోయింది. చందన తాంబూలాలు పుచ్చుకున్నాడు. కుమారునితో సమానంగా భావించి దుర్వాసుని దీవించి సద్వినుతులు పొంది ఆయన పోయడం ఈయన పోయడం నిజాశ్రమం బలిగే తృప్తి రేడు వికోలిడన్. ఆనందంతో మహారాజు స్వాగతం ఎట్లుంటుందో వీడ్కోలు కూడా అలాగే వీడ్కోలు ఒసగగా ఆనందంగా ఆశ్రమం చేరుకున్నాడయ్యా అని అత్రి మహర్షి రండి మన లోపాముద్ర భర్త అయినటువంటి అగస్త్యునకు చెప్తూ వస్తున్నాడు. కలశ సంభవ ద్వాదశ కథను వింటే, కలశ సంభవ ద్వాదశీ కథను వింటే అడ్డు నిలచిన మౌనికి అహము దృంచే, అడ్డు నిలచిన మౌనికి, అడ్డు నిలచిన మౌనికి అహము త్రుంచి. ద్వాదశి వ్రతం భంగం చేస్తానని అడ్డుపడడానికి వచ్చాడు. ఆయన అహంకారం త్రుంచిన. ఆచరించిన పతికి ఇది యశము పెంచే. ఆదరించిన ద్వాదశి వ్రతం చేసి తీస్తానని సంకల్పించి నిలబడగలిగిన ఎన్ని ఆటంకాలకు ఆయనకు కీర్తిని పెంచిన అంబరీషునికి భవ్య కార్తీక ద్వాదశి వ్రత ఫలం. ఇక్కడికి ప్రధానమైన కథలు అన్నీ ముగిశాయి. 30 రోజు మళ్ళీ ఒక్కసారి చర్విత చర్వణం అంటానే, సింహావలోకనం అంటానే, కార్తీక మాసాన్ని ఒక్కసారి వ్యాస మహర్షి సూతుని ద్వారా శౌనకాది మహర్షులకు చెప్పిస్తున్నాడు. అదే విషయం జనక మహారాజుకు వశిష్ఠుడు చెప్తున్నాడు. అదే విషయం అత్రి అగస్త్యుడు చెప్తున్నాడు. వినండి, నేను మీకు చెప్తున్నాను. ఆ అదృష్టము భాగ్యం నాకు ఇచ్చాడు. ఆ దామోదరునికి ఒక్కసారి నమస్కారం చేస్తున్నాను. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.